బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రం కలుగునుగాక, దేవుని మహిమ కలుగునుగాక. దేవుడు తన వారు తన దగ్గరే ఉండాలని, తనలోనే నిలిచి ఉండాలని, తన కాడి ఉండాలని దేవుడు తను నమ్మికున్న వారిని లేక తను నమ్ముకున్న వారి పట్ల వాంఛ కోరిక కలిగి ఉంటుంది. అయితే యూదా మాత్రం ఎప్పుడెప్పుడు బయటికి పోదామా, ఎప్పుడెప్పుడు తిరుగుదామా అని చెప్పి ఇతడు ఆరాట పడుతున్నట్టు మనం చూస్తాం. అయితే దేవునిలో నిలిచి ఉండడం అంటే ఏమి అనే విషయాన్ని బహుశా ఇతని విషయము ఇంకో సందర్భాన్ని కూడా ఆయన చెప్తూ వచ్చాడు. దాన్ని చూసిన తర్వాత మరో విషయం వెళ్దాం. యోహాను సువార్త పదైదో అధ్యాయం రెండు వచనం, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపు వలనని దానిలోని పనికిరాని తీగలను తీసి వేయును అని మా ఈ ప్రవచనం లేక ఈ వచనం యేసుక్రీస్తు వారు ఎవరి గురించో చెప్పేది ఏమి ఉండేది ఉన్నా కానీ ప్రస్తుతానికి మాత్రం యూదా గురించి ఈ విషయాన్ని ఆయన చెప్తూ వచ్చాడు. మనం ఇందాక తొమ్మిదో వచనంలో మనం చదువుకున్నాం, దేవునిలో ఉండడం ఎలా, లేక దేవుని దగ్గర నిలిచి ఉండడం ఎలా, దేవుని దగ్గర ఉంటే ఏమి అనే విషయాన్ని యేసుక్రీస్తు వారు క్లారిటీ ఇచ్చారు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగూ ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన్ని ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమయందు, అది నా ప్రేమయందు నిలిచింది, లేక నా దగ్గర మీరు ఉంటారు, నా స్వాధీనంలో ఉంటారు, నాలోన మీరు ఉంటారు. ఎప్పుడు అని అంటే తన మాట విని తాను చెప్పింది చేస్తూ ఉండి ప్రతి వాళ్ళు కూడా దేవుని దగ్గర వాళ్ళు ఉండే వారితో సమానం. ప్రైజ్దల చప్పట్టుకుంటే దేవుని మహిమ కలుగునుగా. జస్ట్ దేవుని నమ్ముకొని అన్నీ చేస్తూ ఉండే వాళ్ళు దేవుని దగ్గర ఉన్నట్లు కాదని, జస్ట్ ఆదివారం మాత్రమే ప్రార్థనకు వచ్చి ఇంకా మరలా లోకంలో అన్ని కార్యకలాపాలు చేసేవాళ్ళు దేవుని దగ్గర దేవుని కాడ ఉన్నట్టు కాదని, జస్ట్ లేక దేవునిలో ఉన్నామని చెప్పుకొనొచ్చు లోకంలో అన్ని పనులు చేసే వాళ్ళు దేవుని దగ్గర ఉన్నట్టు కాదు. ఆయన మాట విని ఆ ప్రకారం చేసే ప్రతి వాళ్ళు కూడా దేవుని యొద్ద దేవుని దగ్గర నిలిచి ఉన్నారు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ప్రైజ్ దళ చప్పట్లు కొట్టేటి దేవుని మహిమ కలుగునుగాక.
అయితే చాలామంది యేసుక్రీస్తు వారిని లేక యేసుక్రీస్తు వారిని ఇంత చెప్తున్నా ఏమడలేక వెళ్ళిపోయిన వారు బైబిల్లో ఉన్నారు. వాళ్ళు ఆయన్ని విడిచిపెట్టిన వాళ్ళు మనల్ని విడిచిపెట్టడం పెద్ద సంగతి కాదు. మనం చూడండి, యోహాను సువార్త ఆరు అధ్యాయం అరవై ఆరు వచ్చింది. యోహాను సువార్త ఆరు అధ్యాయము అరవై ఆరు వచనం. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనక తీసి మరి ఎన్నడును ఆయనను వెంబడింపలేదు. యేసుక్రీస్తు వారిని విడిచిపోతా ఉన్నారు. సరే, వీళ్ళు ఎందుకు విడిచిపోతున్నారు, ఏం జరిగింది ఇక్కడ? అయితే ఈయన ఆరో అధ్యాయంలో ఒక బోధ చేశారులేండి, మీరందరూ నా శరీరం తినాలా, నా రక్తం త్రాగాలని చెప్పినప్పుడు ఇదెంత మాటకే వాళ్ళు వేరుగా ఆలోచన చేశారు. ఏం వేరు అంటే, ఈయన శరీరాన్ని ఎట్లా తినిపిస్తాడు, ఈయన రక్తాన్ని ఎట్లా దాపిస్తాడు, ఇది తప్పుడు బోధ అని చెప్పి ఇదింత మాటకే యేసు ప్రభు వారిని చాలామంది వెంబడించడం మానేశారు, లేక ఆయన దగ్గరికి ఎప్పుడు కూడా రాలేదు, ఆయనలో ఉండలేదు. ఇంకో విషయంలో చెప్పాలంటే క్రమంగా ఉండాలన్నా ఎవరికి ఇష్టం ఉండదండి. క్రమశిక్షణ అంటే ఖచ్చితంగా వాళ్ళని విడిచిపోతారు. అందరికి ప్రతి వాళ్ళకి ఎవరు ఎవరి కాడ ఉండాలన్నా స్వేచ్ఛ ఉండాలని కోరుకుంటారు. కానీ క్రమంలో ఏముంటా ఉన్నది? దేవుడు ఉంటా ఉన్నాడు. ప్రైజ్దల్ల చప్పట్లు కొట్టేటి దేవుని మహిమ కలుగునుగా. వీళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు అనే మాటను యేసుక్రీస్తు వారికి బోధలు చేశాడు. మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఒకటి వచనం. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఒకటి వచనం. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగుగానే అభ్యంతర పడును. అభ్యంతర పడడం అంటే విడిచిపెట్టడం, లేక వద్దనుకోవడం. అంటే కొంతకాలం ఉంటారంట. మనుషులు ఎప్పుడు కంటిన్యూగా ఉంటారని మనం అర్థం చేసుకోవాలంటే అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు, అన్నీ వాళ్ళు చెప్పినట్లు వాళ్ళ చే వాళ్ళు అనుకున్నట్లు జరిగినప్పుడు దేవుని దగ్గర కానీ మనుషుల దగ్గర ఉంటారు. ఎప్పుడైతే క్రమశిక్షణ లేక ఎప్పుడైతే బాగుండాలని ఇట్లుండాలి అట్లుండాలని చెప్తా ఉంటారో వాళ్ళ దగ్గర ఎవరు కూడా ఏం చేయలేరు, ఉండరు, ఉండబోరు కూడా. అయితే ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమిటి పోలుస్తూ ఉన్నాడు యేసు ప్రభు అని అంటే, బండ మీద పడిన ఇత్తనాలని పోలి పోలి ఉన్నారు అనే మాట. బండ మీద ఇత్తనం పడితే అది భూమిలో అయితే ఫలిస్తుంది, అయితే బండ మీద పడింది కనుక అది ఫలించదు. వీళ్ళు కొంతకాలం అలాగే ఉంటారు. వీటి నిమిత్తం ఏమైనా వస్తే అక్కడి నుండి ఏం చేస్తారు? విడిచిపోతారని యేసు ప్రభు వారు చెప్తూ వచ్చారు.
అయితే ఈ విడిచిపోయిన వాళ్ళందరూ ఎవరిని ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారు అనే మాట. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు వచనం. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నా యందు అసహ్యపడు వారందరూ ఎవరిని ఫ్రెండ్షిప్ చేస్తారు? మరణాన్ని స్నేహిస్తారు. మరణం మనకు కనిపించదు, అదొక శక్తి. లోకములో దేనికైనా మనుషులు భయపడవచ్చు, భయపడకపోవచ్చు, కానీ మరణం అంటే అందరికీ ఏముంటుంది? విపరీతమైన టెన్షన్, భయము, ఆందోళన ఉంటుంది. కానీ దీన్ని చేసింది మాత్రం ఎవరు? దేవుడే. ప్రైజ్దల చప్పట్లు కొట్టాడు. దేవుని మహిమ కలుగునుగా.